చెప్పినారు కొంతమంది మొన్న ఇదే కలబాయిలో వచ్చేసి మేము ఇక్కడికి వస్తే ఇతను మోడీతో నుంచే నేను తీసుకుంటాము, మోడీ నాకు పక్కన ఉన్నాడు, అమిత్ షా పక్కనే కూర్చోబెట్టుకుంటాడు అంట. మరి పక్కనే కూర్చోబెట్టి రెండు వేల పంతొమ్మిది నువ్వు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఏం చేసావయ్యా నువ్వు? నువ్వుకి మా వార్డుకి ఏం చేసావు? మేము ఇక్కడే ఉంటూ రెండు వేల పంతొమ్మిది ఓడిపోయినప్పుడు నువ్వు ఎంపీగా ఓడిపోతే మా సాయిబ్ రెడ్డి గారు ఇక్కడే గెలిచి ఏ వార్డుకి ఎంత అవసరమవుతుందో దాన్ని చూసుకుని దగ్గరుండి చూసుకోండి అని చెప్పేసి మాలో నాయకత్వం ఎవరికి లేదు. ఈడుండే కింద ఉండే వాళ్ళు కూడా టైం లేదు కాబట్టి పైకి ఎక్కలేదు, ఛాన్స్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ నాయకుడేడా. ఎవరైనా మేము ఉన్నంత మాత్రాన మేము నాయకులు కాదు. ఇది ఒక్కసారి ఆ దుర్మార్గులు దుష్టులు అని చెప్తున్నా. వీళ్ళు ఈయన చదువుకున్న విజ్ఞత ఉంది ఆయనకి, డాక్టర్ అంటే ఆయన ఇలాంటి మాటలు మాట్లాడతారా? పొడుస్తాం చేస్తాం, ఏం చేస్తావయ్యా నువ్వు? రెండు వేల నాలుగు నుంచి ఏం చేసావయ్యా నువ్వు? అదే పక్కన మీనాక్షి నాయుడు పెట్టుకొని ఇదే వాటికి ఎంత ఇబ్బంది పెట్టాడో నాకు తెలుసాయా? ఎందుకోసం పార్టీ మారినావయ్యా మేము? ఇప్పుడు వచ్చి నా వార్డులో వచ్చి నాలుగు వందల కోట్లు తెస్తాడు, మోడీతో ప్రధానమంత్రి అమిత్ షాతో కూర్చుంటాడంటే నాలుగు వందల కోట్లు వద్దయ్యా, యాభై కోట్లు చాలయ్యా చాలు మీ మొఖాలకి. ఎందుకంటే భాస్కర్ రెడ్డి కాలనీలో పద్దెనిమిది సంవత్సరాలుగా ఏ పని చేయలేకుండా కూడా దగ్గరుండి గోవిందు గతంలో టీడీపీ ఉన్నారు వాళ్ళు, పైన ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ పని ఏం చేయలేరు కాబట్టి భాస్కర్ రెడ్డి కాలనీకి ఏ సందైనా సరే రెండు మాటలు అనిపించుకోనైనా సరే నాలుగున్నర కోట్లు ఏ నాయకుడు ఇయ్యలేరు. కాబట్టి ఇలాంటి నాయకుని పోగొట్టుకోదండి. నాకు తెలుసు టైం దగ్గర లేదు, చాలా దగ్గర లేదు, ఉండేది ఐదే ఐదు రోజులు. ఈ ఐదు రోజుల్లో సొంతం ప్రతి ఒక్కరు వాడు పదివేలు ఇచ్చినా ఇరవై వేలు ఇచ్చినా తీసుకున్నట్టు. ఎవరప్పు సమ్మయ్య నీలాగా అవినీతి చేసుకేసి పాత డెంటల్ బిజినెస్ అలా నూట నలభై హాస్పిటల్ పెట్టి నీ ముఖానికి నీకు అవినీతి చేస్తామా? ఎవడో చెప్పింది? ఎవరో ఒక నలుగురం పెట్టుకొని నలుగురు నాయకులను పెట్టుకొని వాళ్ళకి ఏం తెలుసు నాయకత్వం అనేది తెలుసు. కలవాయిలో పరిస్థితి ఎట్లుండేది గతంలో రెండు వేల నాలుగులో నీళ్ళు లేవు, రామ్జల్ వరకు పోయేవాళ్ళం మనము, తెలుసా లేదా? ఈ రోజు వచ్చి మీకు నాలుగు వందల కోట్లు అమృత్ స్కీమ్ తెచ్చేసామంటే మనం తిక్కోళ్ళేమయ్యా, మీ పూడ్చడానికి చేత కాదు. కాబట్టి ఇలాంటి అరుదైన మనిషి, ఈ మనిషి ముఖ్య మాట కన్నా కంచి ఉంటది కానీ మనసులో చాలా బాధ ఉంటుంది అతనికి. ఆ వ్యక్తిని మాట్లాడలేదు, ఆ వ్యక్తిని చూసుకోలేదు. కానీ కూడా ఆయన టైంలో వాళ్ళ ఫ్యామిలీ, కోడలు, కొడుకు, కూతురు హైదరాబాద్ లో ఉండే వాళ్ళు వచ్చి కూడా ప్రచారం చేసి ఎందుకోసం చేస్తున్నారు? కాపాడుకోవాలా మన జనాల్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో చేస్తున్నారు. ఎంతో మంది దుర్మార్గులు వస్తున్నారు, దుర్మార్గులు వాళ్ళు. కాబట్టి ఈ రోజు చెప్తున్నాను, ఇదే వార్డు పని నుంచి ఇలాంటి నాయకులు పోగొట్టుకున్నారు. వీళ్ళు వస్తే వీళ్ళు ఉండరు, వీళ్ళు ఉండేది మొత్తం విజయవాడ, హైదరాబాద్ పోతారు వీళ్ళు. కాబట్టి ఇక్కడ ఉండే నాయకుడు స్థానికంగా నాయకుడు రాత్రి అర్ధరాత్రి నీకు తలుపు కొట్టి ఫోన్ చేసినా కూడా నీకు ఏ కావాలో దగ్గరుంటారు. కాబట్టి టైం లేదు కాబట్టి అవకాశం ఇచ్చిన పెద్దలకు, నా వార్డు ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకటో నాలుగో నంబర్లో సాయిబ్ రెడ్డి గారి ఫో ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్ అంటే ఫోటో కూడా ఉంటుంది. ఫ్యాన్ అంటేనే సాయిబ్ రెడ్డి, ఆ సాయిబ్ రెడ్డి ఫ్యాను. జై జగన్! సాయిబ్ నాయకత్వం, సాయిబ్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్. ఈ అవకాశం ఇచ్చిన కలవే ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాలుగో నంబర్ అమ్మా, దయచేసి ఒక ఆలోచించండి. వాళ్ళు డబ్బులు ఈని ఈ లేకపోని ప్రతిరోజు చేయూత, ప్రతి ఇంటికి వాలంటీర్ ఏ కష్టకాలంలో కూడా సాయిబ్ రెడ్డి గారు ఊరించి పారిపోలేదు. ఇదే మీనాక్షి నాయుడు మన అడ్డాకు కూడా రాలేదు ఇదే కరోనా టైంలోన. వాళ్ళు ఈ రోజు వచ్చి సాయిబ్ రెడ్డి ఎత్తి పొడుస్తున్నారంటే ఆయన ఓపికతో సహనంతో ఉన్నాడు. కాబట్టి జనాలు మభ్య పెడుతున్నారు. ఆ మభ్య పెట్టడానికి ఇక్కడ అందరికి తెలుసు, ఎవరు భయపడే వాళ్ళు లేరు. కాబట్టి ఒక్కసారి ఫ్యాన్ చూస్తే సాయిబ్ రెడ్డి గారు మన ఎండైనా వానైనా పదమూడో తేదీ దయచేసి పొద్దున ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర లోపల మీరు ఓట్లు గుద్దండి. తర్వాత మిగతా పని అతను చూసుకుంటాడు. మీ కష్టానికి మీ వాకిలి మొత్తం ముందు సాయిబ్ రెడ్డి గారు ఉంటాడు. ఇది నా ఆన. దయచేసి ఈ వార్డు ప్రజలకి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏం చేస్తే అరాచకమైన అరాచకమైన వేరే వాళ్ళు వస్తారు ఇటుకి. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనం ఏం పని చేసినామో ఏం కథో జనాలకు తెలుసు, మనకు తెలుసు, రెడ్డికే తెలుసు. కాబట్టి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే వార్డులో కౌన్సిలర్గా ఉంటూ నాకు సహకరించిన వై సాయిరెడ్డి గారు గతంలో వాళ్ళు నలభై సంవత్సరాలు మీ నాన్న పార్టీలో ఉంటే కూడా ఏం చేయలేరా, మీరు మా దగ్గర రండి అని చెప్పి ఆయన భరోసాతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆయన మాటిస్తూ వాళ్ళతో ఇరవై మంది ముప్పై మంది నాయకులు ఉంటే కూడా ఆ మాట తప్ప మనిషి ఒక సాయిరెడ్డి. ఎంతమంది దానికోసం సీటు ప్రయత్నించినా కూడా నాకు మనిషి ముఖ్యం, మాట ముఖ్యం, అంతేగాని వేరే మాట ముఖ్యం కాదు అని ఒక్క నిరంతరం ఒక్క ఒక్క మాట ఒక ఒక మాట ఇచ్చారంటే ఆయన నిద్రలో కూడా తలుసుకుంటాడు. కాబట్టి కొంచెం లేట్ అయినా కూడా మీరు కూడా సర్దించుకోండి. ఎందుకంటే ఈ భవిష్యత్తులో ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు స్లమ్ ఏరియాలో చాలా ఇబ్బంది ఉంది. ఈ ఇబ్బందులో కూడా నలభై ఒక్క వార్డుల్లో కూడా ఏ వార్డుకి ఈయనంత నాలుగున్నర కోట్లు మన మన ముఖాలు చూసి ఇచ్చినారు ఆయన. కాబట్టి వస్తారు, వాళ్ళకి తెలీదు, ఎక్కడి నుంచో బయట నుంచి వస్తారు వాళ్ళు, మనకి చెవులో పువ్వు పెట్టేకి వస్తారు. నాలుగు వందల కోట్లు తెస్తారంట. నాలుగు వందల కోట్లు వాళ్ళ చరిత్రలు అవుతుందా? వాళ్ళ పేర్లు చెప్పుకూడదు. కానీ వీళ్ళు ఇక్కడే ఉంటూ రెండు వేల నాలుగు ఉంటూ జనాల్ని అంటించుకుంటూ మంచి చెడు రాత్రి ఏ హాస్పిటల్కి అయినా ఏదైనా అర్ధరాత్రి ఫోన్ చేస్తూ వాళ్ళు తోచిన సాయం చేసుకుంటూ నా సాయం ఇంతో అనుకేసి వాళ్ళు దగ్గరిచ్చి మనం మనం ఎన్నట్టు ఉంటారు. కాబట్టి ఇలాంటి నాయకుని పోగొట్టుకుంటే చాలా ఇబ్బంది. చెప్పినారు కొంతమంది మొన్న ఇదే కలబాయిలో వచ్చేసి మేము ఇక్కడికి వస్తే ఇతను మోడీతో నుంచి నేను తీసుకుంటాము, మోడీ నాకు పక్కన ఉన్నాడు, అమిత్ షా పక్కనే కూర్చోబెట్టుకుంటాడు అంట.